రామగుండం ఎమ్మెల్యే తుపాకి రాముడి మాటలతో ప్రజలకు అబద్దాలు చెబుతూ పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం తెచ్చిన నిధులనే కొత్త ప్రభుత్వంలోనే వచ్చినట్టు చెప్పుకుంటూ ప్రజలకు పచ్చి అబద్దాలు చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. గత ప్రభుత్వంలో పురపాలక శాఖ మంత్రిగా ఉన్న కేటీఆర్ విడుదల చేసిన డిఎంఎఫ్టీ నిధులు 56 కోట్లు సీఎం గ్రాంట్ నిధులతో అభివృద్ధి పనులను చేపట్టామని, ప్రభుత్వం మారడంతో పనులు ఆగాయని, ఈ ప్రభుత్వం గత జీవోలను కొనసాగిస్తూ పనులను కొనసాగించాల్సిన బాధ్యత ఉందన్నారు. కానీ గత ప్రభుత్వంలో వచ్చిన నిధులను కప్పిపెడుతూ తాము శంకుస్థాపన చేసిన పనులనే మళ్లీ శంకుస్థాపన చేస్తూ తుపాకీ రాముడి మాటలతో ప్రజల్ని మోసం చేస్తూ పార్లమెంట్ ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో లబ్ధి కోసం వెంపర్లాడుతున్నారని ఆరోపించారు. రాబోవు పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీగా కొప్పుల ఈశ్వర్ను గెలిపించి బీఆర్ఎస్ పార్టీ ప్రజలంతా పట్టం కట్టాలని కోరారు. అలాగే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఈ నెల 12వ తేదీన కరీంనగర్లో తలపెట్టిన కేసీఆర్ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను ముందుగా అమలు చేయండి, లేదంటే ప్రజల నుండి తిరుగుబాటు తప్పదని బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి పోరాడుతామని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి కోసం కాంగ్రెస్ పార్టీ మహిళలకు వడ్డీ లేని రుణం అంటూ ముందుకు వస్తుందని, మా మహిళలకు వడ్డీ లేని రుణం కాదు, ముందుగా మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు అకౌంట్లో వేయాలని మాజీ ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో మంజూరైన వాటిని తామే సాధించామని గొప్పలు చెప్పుకోవడం మాని ప్రజల కోసం పనిచేయడం నేర్చుకోవాలని హితవు పలికారు.
రామగుండం నియోజకవర్గంలో కూడా 2023లో ఎన్నికలకు ముందు ఈ ప్రాంతానికి తెలంగాణ మాజీ పురపాలక శాఖ మంత్రివర్యులు కేటీ రామారావు గారు ఇక్కడికి విచ్చేసినప్పుడు ఇక్కడి పరిస్థితులను వివరించి ఆనాడు టీయూఎఫ్ఐడిసి కింద 100 కోట్లను మంజూరు చేసినటువంటి ఆ సందర్భంలో ఎన్నికలు జరగడం, అవి టెండర్ ప్రాసెస్లోకి నడవడం, అదంతా కూడా జరిగినా కూడా ఇప్పుడు కొత్తగా ఈరోజు ఇక్కడ పరిపాలన చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు ఒక తుపాకీ రాముని తరహాలో మేము గత ప్రభుత్వంలో చేసినటువంటి నిధులను మేమే చేసినామని గొప్పలు చెప్పుకుంటూ డిఎంఎఫ్ఐడి నిధులు 54 కోట్ల రూపాయలతోని తక్కలపల్లి బసంత్ నగర్ రోడ్డును మేము శంకుస్థాపన చేసినా కూడా వాటిని మళ్ళీ శంకుస్థాపనలు చేసి మేమే చేసినామని చెప్పుకునేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి రామగుండంలో తుపాకీ రాముని పరిపాలన నడుస్తున్నట్టుగా ఇలా ప్రత్యక్షంగా ప్రజలందరూ కూడా అనుకుంటున్నటువంటి యొక్క సందర్భం. ఏసీడీపీ నిధులతోని అదేవిధంగా CMFD CM plan grant కింద వచ్చినటువంటి నిధులతోని గతంలో అభివృద్ధి జరిగినా కూడా గత పాలనలో ఏమీ అభివృద్ధి జరగలేదని, ఈ 90 రోజులలో మేమేదో తెచ్చినామని గొప్పలుగా చెప్పుకునేటువంటి కాగితాలకు మాత్రమే పరిమితమైనది. ఎప్పుడైనా కూడా డబ్బులు లెక్కబెట్టి ఇచ్చేటువంటి ఏ ప్రభుత్వం ఉండదు. జీవోలు జారీ చేస్తుంది, టెండర్ ప్రాసెస్ అవుతుంది, వర్క్లో మొదలు పెడుతుంది. కానీ దాన్ని కూడా వక్రభాష్యం చెప్తూ ఇలా మాట్లాడుతున్నటువంటి యొక్క పరిస్థితిని గమనిస్తే ఎన్నికలకు ముందు ఈ యొక్క ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి విధంగా అధికారాన్ని చేజిక్కించుకోవడం కోసం అబద్ధపు దుర్మార్గమైనటువంటి ప్రచారాలను, అమలు చేయలేనటువంటి హామీలను చెప్పి ఓట్లు దండుకున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ నాయకత్వము మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలలో గెలవడం కోసం రేపు మున్సిపల్ ఎన్నికలు వస్తే మీరు ఏం తెచ్చిర్రు, ఏం చేసిర్రని ప్రజలు ప్రశ్నించే పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము తెచ్చినటువంటి నిధులనే మేము తెచ్చినామని ఒక మాటలను మాట్లాడుతూ ఇలా ఈ యొక్క రామగుండంలో ఒక వింత పాలన నడుస్తున్నది. ప్రజలు దీన్ని తప్పకుండా గమనించాలి. ఈ ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు రేపు జరగబోయేటువంటి ఎన్నికలలో తగిన బుద్ధి గుణపాఠం చెప్పేటువంటి విధంగా ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వరన్నకు అత్యధికమైనటువంటి మెజారిటీ ఇవ్వాలని, రేపటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో మేయర్ పీఠాన్ని తప్పకుండా దక్కించుకునేటువంటి విధంగా ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి తీర్పు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతూ.
ఈ విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కౌశిక హరి, గోపు ఐలయ్య యాదవ్, నడిపెల్లి మురళీధర్రావు, పెంట రాజేష్, ముదాం శ్రీను, మాదాసు రామ్మూర్తి, మారుతి, పర్లపల్లి రవి, తోడేటి శంకర్ గౌడ్, అచ్చే వేణు, జానీద్ పాషా, నూతి తిరుపతి, కొంకటి లక్ష్మణ్, తోకల రమేష్, జక్కుల తిరుపతి, మోహిత్ సన్ని, మేకల కుమరయ్య, కుమార్ నాయక్, చందర్, పిల్లి రమేష్, రాములు, శ్రీనివాస్, దొమ్మటి వాసు, సత్తు శ్రీనివాస్, రవి తదితరులు పాల్గొన్నారు.